ఆపిల్ ఆవకాయ ఎప్పుడన్నా తిన్నారా? ఈ ఆవకాయ దోస ఆవకాయకి మామిడి ఆవకాయకి మధ్యలో ఉంటుంది. అంటే ఆ టేస్ట్ కొంచెం పుల్ల పుల్లగా కొంచెం తీయ తీయగా ఉంటుంది. ఈ టైంలో అస్సలు మామిడికాయలు దొరకవు మాకు ఇంగ్లాండ్లో. అందుకని పచ్చిగా ఉన్న యాపిల్స్ తోటి ఈ ఆవకాయ చేస్తాను. కుకింగ్ యాపిల్స్ వేరే ఉంటాయి, కానీ ఆ చెట్టుని పెంచడం ఇష్టం ఉండదు నాకు. ఎందుకంటే ఆ కాయలు పులుపు ఎక్కువ ఉంటుంది, అవి మామూలుగా తినడానికి పనికిరావు. మా చెట్టు కాయలు పచ్చిగా ఉన్నప్పుడు పుల్లగా ఉంటాయి, పండినప్పుడు తీయగా క్రిస్ప్గా ఉంటాయి. నేను ముందు కొంచెం ఆవకాయ చేశాను. అసలు వీడియో చేసే ఉద్దేశం లేదు. ముఖ్యంగా ఏమిటంటే యాపిల్ ముక్కల్లో కొంచెం సాల్ట్ వేసి ఒక గంట ఉంచితే అందులోంచి ఊట అంటే నీరు ఊరుతుందన్నమాట. ఆ ఊటని తీసేయాలి. యాపిల్స్ పచ్చికాయలన్నా ఎక్కువ నీరు ఉంటుంది అందులో. ఆ నీరు తీయకపోతే పిక్కలు నీ నీళ్ళు నీళ్ళుగా ఉంటుంది, ఎక్కువ కాలం నిలవ ఉండదు. అప్పుడు ముక్కల్లో ఉప్పు, కారం, ఆవపొడి, ఆయిల్ కలిపేయడమే. ఇలా ముందు చేసిన ఆవకాయ అప్పుడే అయిపోయింది. ఇక యాపిల్స్ పండిపోతున్నాయి, అందుకని కొన్ని కోసాము, పికిల్ చేయొచ్చు కొన్నిటితో అయినా అని. కిచెన్లో అయితే అక్కడ ఇక్కడ ఎక్కడ చూసినా యాపిల్సే ఉన్నాయి. అందుకని తొందర తొందరగా రాత్రిపూట అయినా ఈ పికిల్ పెట్టడం స్టార్ట్ చేశాను. సో ముక్కలు తరిగి సాల్ట్ వేసాను. ఒక గంట తర్వాత ఈ ముక్కలన్నీ వేరే గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేస్తే అడుగున బోలెడు నీరుందన్నమాట. ఆ నీరు తీసి పారేసి ఆవకాయ పెడితే ఆవకాయ నిలవ ఉంటుంది. అడుగున టిష్యూ పేపర్ వేసాను కదా, అది కూడా నీరుని పీల్చేస్తుంది. అప్పుడు ఈ ముక్కలు కొంచెం డ్రైగా అవుతాయి కదా, అందులో ఉప్పు, కారం, ఆవపొడి, ఆయిల్ కలిపేయడమే. ఫస్ట్ డే అన్నీ కొంచెం కొంచెమే వేస్తాను, ఎస్పెషలీ ఆవపొడి. ఎందుకంటే యాపిల్ ముక్కలు కదా, ఎక్కువ వేస్తే మామిడికాయ ముక్కల్లా కాదు, చేదు వచ్చేస్తాయి ఈ ముక్కలు. మామిడికాయలకైతే పులుపు ఉంటుంది, ఉప్పు, కారం, ఆవపొడి ఎంత ఎక్కువ వేసినా ఏం అవ్వవు. అందుకే ఫస్ట్ డే అన్నీ కొంచెమే వేస్తాను. నెక్స్ట్ డే కావాలంటే మళ్ళీ కలుపుకోవచ్చు. ఈ ఆవకాయని తయారయ్యాక ఫ్రిడ్జ్లోనే పెడతాను, ఎందుకంటే బయట జీరో డిగ్రీస్ ఉన్నా లోపల మాత్రం హీటింగ్ ఉంటుంది మాకు ఇంట్లోనూ, ఆ వేడికి పాడవుతుంది. ఇండియాలో జాడీలు జాడీలతో ఆవకాయలు పెడతారు. తర్వాత ఆ జాడీలన్నీ బయటే ఉంటాయి, ఫ్రిడ్జ్లో అంత పెద్ద జాడీలు ఎక్కడ పెడతాము. కానీ ఇంగ్లాండ్లో యాపిల్ ఆవకాయ తీరు వేరు. ఫ్రిడ్జ్లో పెట్టినా సరే ఈ యాపిల్ ఆవకాయ రెండు నెలలు ఉంటుంది, తర్వాత ఫ్రెష్నెస్ పోతుంది. రెండు నెలలు కూడా ఉండదులేండి, ఎందుకంటే ఈలోగా తినేస్తాం.
ఈ ఆపిల్ ఆవకాయని మేమైతే ఉప్మాలోకి, పెరుగన్నంలోకి, పప్పు అన్నంలోకి, కూ కూర అన్నంలోకి కూడా అన్నిటిలోకి వేసుకు తినేస్తాం. నేనైతే పిజ్జా మీద కూడా వేసుకు తినేస్తాను. మా వారైతే ఒక్క ముక్క కూడా వేస్ట్ చేయకుండా తినేస్తారు. అదే మామిడికాయలతో పెట్టిన ఆవకాయ అయితే ముక్కలన్నీ ఏరేసి పారేస్తారు. సో మీకు ఎవరికన్నా పచ్చి యాపిల్కాయలు దొరికితే ఆవకాయ పెట్టుకోండి. మీకు చెట్టు లేకపోయినా ఫ్రెండ్స్ ఎవరన్నా మీకు పచ్చికాయలు ఇస్తే పారేయద్దు. ఇలా ఆవకాయ కానీ చట్నీ కానీ ఏదైనా చేసుకోవచ్చు. So please like, share and subscribe. Thank you for watching. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. బాయ్.